దేవుని బిడ్డలారా, రెండవదిగా దేవుడు ఏమంటున్నాడు? మా తట్టు చూడు. ఇందాక ఇందాక నుంచి గమనిస్తూ ఉన్నాం, ఎవరి తట్టో చూస్తున్నావు. ప్రతిరోజు ఎవరి తట్టు అంటే వాళ్ళ తట్టు చూస్తున్నావు. దేనికోసం? డబ్బు కోసం, డబ్బు కోసం. ఇప్పుడు నువ్వు చూచే విధానం మారాలి. వాళ్ళు అది చెప్పినటువంటిది. మా తట్టు చూడు అంటే అర్థం ఏంటంటే, ప్రతిరోజు మనుషులను చూసే విధానం ఒక రకంగా ఉంది. ఏమిస్తారు ఏమిస్తారు. అందుకే పేతురు యోహాన్లు అన్నప్పుడు కూడా అదే రకంగా చూశాడు, అదే రకంగా చూశాడు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు తన బిడ్డల ద్వారా మాట్లాడుతూ, నీవు చూచే విధానం మారాలి, నీవు చూచే విధానం, నీ దృక్పథం మారాలి. The way you understand the things should be changed. నీ జీవితాల్లో నీ దృక్పథం మారితేనే నీ జీవితం మార్చబడుతుంది, నీ జీవితం మార్చబడుతుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు రెండు విషయాల మీద మీద ఉంచాను. నిన్ను గురించి నువ్వేమనుకుంటున్నావో అది మారాలి, నిన్ను గురించి నీ దేవుని గురించి ఏమనుకుంటున్నావో అది మారాలి. ఈ రెండు మారినప్పుడే జీవితంలో ఆశీర్వాదం ఉంటుంది. ఒకటి కాన్సన్ట్రేషన్, రెండవదిగా నిన్ను గురించి నువ్వేమనుకుంటున్నావో అది మారాలి, నీ దేవుని గురించి నువ్వేమనుకుంటున్నావో మారాలి. ఈ రెండు మారినప్పుడే అద్భుతం జరుగుతుంది, అద్భుతం జరుగుతుంది. వీనితో ఏమంటున్నారు? మా తట్టు చూడు అంటున్నారు. మా తట్టు చూడు. వాడు ఏమనుకున్నాడంటే, ఇంతకుముందు చాలామంది ఇచ్చిపోయారు కదా, వాళ్ళలాంటి వాళ్ళే వీళ్ళు, కాబట్టి నా బతుకంతేంటి, అడుక్కు తినే బతుకు, కాబట్టి అడుక్కుంటానంతే, అడుక్కుంటానంతే. కాబట్టి నాకు బాగు కోసం కాదు, నా ఆకలి కోసం, నా అక్కర కోసం. నేను బాగుపడాలని కాదు అడిగేది, నా అక్కర కోసం నేను అడుగుతాను. అంటే ఇన్ని సంవత్సరాలుగా వాడు భిక్షమెత్తుకుంటున్నాడు కదా, అదే దృక్పథంతో ఇప్పుడు వాడు చూడడం ప్రారంభించాడు. ఇప్పుడు వాళ్ళు అంటున్నారు మా తట్టు చూడు. ఇప్పుడు చూడాల్సిన విధానం మారాలి. ఇంతవరకు నిన్ను నువ్వు చూసుకున్న భిక్షగాడని, అందుకే భిక్షమెత్తుకుంటూనే ఉన్నావు. ఇంతవరకు నువ్వేమనుకున్నావంటే ఆ గేటు దగ్గర ఉండేవాడిని అనుకుంటున్నావు. ఇప్పుడు నీ యొక్క దృక్పథం మారాలి, నిన్ను నువ్వు చూసుకునే విధానం మారిపోవాలి. దేవుని బిడ్డలారా, మనిషి జీవితంలో ఆశీర్వాదం ఎప్పుడు ఉంటుందంటే నిన్ను నువ్వు చూసుకునేటువంటి విధానం మారినప్పుడే, నిన్ను నువ్వు చూసుకునే విధానం మారినప్పుడే. బైబిల్లో ఒక మాట మీకు చూపిస్తాను.
న్యాయాధిపతుల గ్రంథం ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని మనం చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనం, Judges chapter six verse fourteen and fifteen.
అంతటా యెహోవా అతని తట్టు తిరిగి, బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింపుము, నిన్ను పంపిన వాడను నేనే అని చెప్పగా, అతడు చిత్తము నా ఏలినవాడా, దేని సహాయము చేత నేను ఇశ్రాయేలీయులను రక్షింపగలను? నా కుటుంబము మనష్షే గోత్రములో ఎన్నిక లేనిదే, నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడనై ఉన్నానని ఆయనతో చెప్పెను.
ఇక్కడ దేవుని దూత దేవుని దూత దిగి వచ్చి గిద్యోనుతో మాట్లాడుతాడు. గిద్యోను, నేను దిగి వచ్చాను ఎందుకు తెలుసా? ఇశ్రాయేలీలను నీ ద్వారా నేను రక్షిస్తాను అని దేవుడు చెప్పాడండి. జాగ్రత్తగా వినండి. గిద్యోను దగ్గరికి దేవుని దూత వచ్చి ఏమని చెప్పాడంటే, గిద్యోను, నేను ఎందుకు వచ్చాను తెలుసా? నీ ద్వారా ఇశ్రాయేలీలను మిద్యానీయుల చేతుల నుండి రక్షిస్తాను చెబితే గిద్యోను ఏమనాలి? ప్రభా thank you ప్రభా, నన్ను ఎన్నుకున్నందుకు వందనాలు ప్రభా, దేవా నాకు ఒక అవకాశం ఇచ్చినందుకు వందనాలు ప్రభా అని చెప్పలే. ఏమంటున్నాడు తెలుసా? నేను ఎంతటి వాడను, నా గోత్రం ఎంతటిది కదా. డైలాగ్ మొదలుపెట్టాడు. ఏమంటున్నాడు? నా కుటుంబం మనష్షే గోత్రంలో ఎన్నికలైనదే, నా కుటుంబంలో నేను కనిష్ఠుడనై ఉన్నాను. నేనేంటి ప్రభా, నేనేంటి? గానుగ చాటున భయపడి గోధుమలను దుల్లగొట్టుకుంటుండగా నన్ను పిలుస్తావేంటి? నేను I'm not a warrior, నేను యుద్ధశూరుని కాదు, యుద్ధ వీరుని కాదు, యుద్ధం ఎప్పుడు చేయలేదు నేను, యుద్ధం చేయలేదు నేను. గానుగ చాటు గోధుమలు అంటే నేను పొలం పని చేసుకునే వ్యక్తిని విడిపించడానికి నాయకుడుగా ఉన్నావంటావేంటి నువ్వు? గిద్యోనుతో దేవుడు చెప్పే మాట ఏంటి తెలుసా? ఇప్పుడు చదువుదాం అందరం కలిసి పన్నెండవ వచనం చదువుదాం, అందరం కలిసి చదువుదాం. న్యాయాధిపతులు ఆరవ అధ్యాయం పన్నెండవ వచనం. యెహోవా దూత అతనికి కనపడి, పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా.
యెహోవా దూత అతని కనబడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా.
దేవుని దూత ఏమంటున్నాడు గిద్యోను చూసి? గానుగ చాటున గోధుమలు దుల్లగొట్టుకునే ఒక వ్యవసాయదారుడా అనలా, కష్టపడి పనిచేసే వ్యక్తి అనడంలా. ఏమంటున్నాడు? పరాక్రమం గల బలాఢ్యుడా. తనను గురించి దేవుడు ఏమనుకుంటున్నాడు తెలుసా? నువ్వు పరాక్రమం కలిగిన బలాఢ్యునివి. కానీ సాతాను ఏమని ఫీడ్ చేశాడు తెలుసా? ఏమని ఫీడ్ చేశాడు తెలుసా? ఒకటే ఒకటి, నీవు నీవు గోధుమలు దుల్లగొట్టుకునే వ్యక్తివి, నువ్వు పనికిరావు, నువ్వు దేనికి యోగ్యం కాదు, నీవంతా శాపగ్రస్తమైన వ్యక్తివే, అందుకే ఇక్కడ ఉన్నావు నువ్వు అని సాతాను అతనికి ఒక ఫీడింగ్ ఇచ్చాడండి. ఇప్పుడు దేవుడు వచ్చి అంటున్నాడు పరాక్రమం కలిగిన బలాఢ్యుడు అంటే ఏంటి? పరాక్రమం కలిగిన బలాఢ్యుడు అంటున్నావు? నేను మా ఇంట్లో కనిష్ఠుణ్ణి, మా గోత్రం తక్కువ గోత్రం, నేనేంటి? దేవుని బిడ్డలారా, నీ జీవితంలో మారాల్సింది ఏంటి తెలుసా? నీకు నీ యొక్క కాన్సన్ట్రేషన్ మారాలి. That is number one. Number two, నీవెవరవో నీ గుర్తించు ఫస్ట్.
నీవెవరో నువ్వు గుర్తించు. దేవుని బిడ్డగా నువ్వు నిన్ను గుర్తిస్తే, దేవుడు నిన్ను తన తన స్వరక్తంతో కడిగాడని నువ్వు గుర్తిస్తే నీ జీవితంలో అద్భుత ఆశ్చర్యకరమైన కార్యాలు జరుగుతాయి. When you remove the negative perception from your mind, నీ నీ యొక్క తలంపుల్లో నుంచి, నీ హృదయంలోంచి నీ గురించిన తప్పుడు అభిప్రాయాలు, తక్కువ అభిప్రాయాలు ఎప్పుడైతే తొలగించుకుంటావో అప్పుడే దీవెనలు కలుగుతాయి, అప్పుడే ఆశీర్వాదాలు కలుగుతాయి. అవి తొలగించుకున్నంత వరకు నీ జీవితంలో ఆశీర్వాదాలు కలగవు, నీ జీవితంలో ఆశీర్వాదాలు కలగవు. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ జీవితంలో నీ గురించి నువ్వు చాలా తప్పుడు మాటలు మాట్లాడుతుంటున్నావు. దరిద్రుణ్ణి, మా ఇంట్లో నేను దేనికి పనికిరాను, నా జీవితం వేస్ట్, నేను ఇలా ఇలా పేదరికంలో ఉండాల్సిందే, నా భర్త ఇలాంటి వాడు, నేను ఇంక ఇంతే, నా పిల్లలు ఇంతే, ఇదే తలంపులతో వచ్చి తలంపులతో ఆలోచన చేసి ఆలోచన చేసి దేవుని దగ్గర కూర్చొని ప్రార్థన చేయమంటే ఏం ప్రార్థన చేస్తాం? గమ్మున ఉంటాం. ఎందుకు? వారమంతా ఇదే తలంపులు మనకు వచ్చింటాయి, వారమంతా ఇదే తలంపులు వచ్చింటాయి. దేవుని బిడ్డలారా, అందుకే దేవుడు అంటున్నాడు, గిద్యోను నిన్ను నేను దేని కొరకు ఉపయోగిస్తాను తెలుసా? నువ్వు you you will be my leader, నీవు నా నాయకునిగా ఉంటావు, ఇశ్రాయేలు ప్రజలు నడిపిస్తావు. గిద్యోను అంటాడు, నేను కనిష్ఠుడిని, నా గోత్రము యోగ్యమైంది కాదు. దేవుడు అంటాడు, shut up, my my thoughts about you are far greater. ఈరోజు దేవుని బిడ్డగా నువ్వు అర్థం చేసుకో. ఒకవేళ నిజంగా నువ్వు పేదవానివే, నువ్వు నీ జీవితంలో నువ్వు కష్టాల్లో ఉంటున్నావు, కానీ యేసయ్యను బట్టి నీ తలంపులు మారాలి. నా దేవుడు ఉండగా నేను దీవించబడతా, నా దేవుడు ఉండగా నేను ఆశీర్వదించబడతా, నా దేవుడు ఉండగా నా కుమార్తె బాగవుతుంది, నా కుమార్తె బాగా చదువుతుంది, నా దేవుని బట్టి నా ఇంట్లో పరిస్థితులు మారుతాయి. అంతే తప్ప నిన్ను నిందించుకోవద్దు, నిన్ను తక్కువ చేసుకోవద్దు. వీనితో వాళ్ళు అంటున్నారు, మా తట్టు చూడు. ఎందుకు చూడమంటున్నాడు తెలుసా? అరే పుట్టినప్పటి నుంచి కుంటివాడుగా ఉంటూ భిక్షమెత్తుకుంటున్నావు. నువ్వేమనుకుంటావు తెలుసా? You are for a begging. నువ్వు భిక్షమెత్తుకోవడానికే నువ్వు అనుకుంటున్నావు. నీ దృక్పథం మారాలి ఇప్పుడు. మా తట్టు చూడు, మా తట్టు చూడు. భిక్షం కొరకు కాదు నీవు ఉండేది, లేకపోతే అడుక్క తినేదాని కొరకు కాదు, ఆ గేటు దగ్గర ఉండడానికి కాదు దేవుడు నిన్ను పిలిచింది. You are for a blessing. నువ్వు చర్చిలోనికి వచ్చి దేవుని స్తుతించాలి. ఇది దేవుని తలంపు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుడు నీ గురించి ఒక తలంపు కలిగి ఉంటే నిన్ను నువ్వు అనుకునేటువంటిది చాలా తప్పుగా అనుకుంటున్నావు, చాలా తప్పుగా అనుకుంటున్నావు. నేనెక్కడా, నన్నెందుకు దేవుడు దీవిస్తాడు, నేనెందుకు దేవునికి నచ్చుతుందిలే, నేనెందుకు దేవుని చేత వాడబడతానులే, నన్నెందుకు వాడుకుంటాడులే. As long as you live in that wrong feeding, ఎంతవరకు నీ జీవితంలో ఈ నెగిటివ్ పర్సెప్షన్స్లో ఉంటావో, నిన్ను గురించి నువ్వు సెల్ఫ్ డౌట్ కలిగి ఉంటావో, నీ గురించి నీకే అనుమానం ఎప్పుడైతే ఎక్కువైపోతూ ఉంటుందో, God will not bless you. దేవుడు నిన్ను దీవించడు. ఏమని నమ్మాలి తెలుసా? దేవుడు నన్ను దీవిస్తాడు, దేవుడు నన్ను వాడుకుంటాడు, దేవుడు నన్ను నన్ను ఆశీర్వదిస్తాడు, దేవుని సేవలో నేను వాడబడతా, దేవుడు నన్ను తలగానే ఉంచుతాడు, దేవుడు నన్ను తోకగా ఉంచడు. దేవుని బిడ్డలారా, నిన్ను గురించి నీ తలంపులు మారాలి. అందుకే వాళ్ళు అంటారు, మా తట్టు చూడు. ఇందాక ఏమనుకుంటున్నావు తెలుసా? మేము భిక్షం వేసే వాళ్ళం అనుకుంటున్నావు, నువ్వు భిక్షం ఎత్తుకునేవాడు అనుకుంటున్నావు. ఇప్పుడు నీ తలంపులు మారాలి, నీ తలంపులు మారాలి.
ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. అద్భుతం జరగక ముందు ఫస్ట్ వీడిని ఏమంటున్నారు తెలుసా? మా తట్టు చూడు అంటున్నారు. నీ జీవితంలో నిన్ను గురించి, నీ కుటుంబాన్ని గురించి నువ్వు అనుకునే తలంపులు మారిపోవాలి, మారిపోవాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. జాయిస్ మేయర్ అనేటువంటి ఒక దేవుని సేవకురాల గురించి మీరు వినే ఉంటారు. ఆస్ట్రేలియా దేశంలో గొప్పగా సేవ చేస్తుందండి. కానీ ఆమె స్టార్టింగ్ ఏ రకంగా ఉండేది తెలుసా? భయంకరమైన జీవితం. అంటే వాళ్ళ తండ్రి భయంకరమైన తాగుబోతూ అలవాట్లు కలిగిన వ్యక్తి, మామూలు అలవాట్లు కాదు. ఎంత దారుణమైన వ్యక్తి అంటే, తను ఈ జాయిస్ మేయర్ వాళ్ళ నాన్న ఈ అమ్మాయిని రేప్ చేస్తాడు. అన్న అన్నగాదు చేసింది, తండ్రి కుమార్తెను రేప్ చేశాడండి. అది ఆమె జీవితం. అలాంటి జీవితంలో నుంచి, అలాంటి కుటుంబ పరిస్థితుల్లో నుంచి ఈమె అనుకునేది, నీ ఎందుకు దేవుడు నన్ను ఇట్లా పుట్టించాడు? ఎవరో కాదు, నా తండ్రే, నా తండ్రే నన్ను చెడగొట్టాడు, నా తండ్రి ద్వారా నేను చెడిపోయాను, నా జీవితం ఏంది ఇంత దరిద్రంగా ఉందే, ఇంత దరిద్రంగా ఉంది, నేనేం బాగుపడతాను, చచ్చిపోతే మేలు కదా, ఎందుకు బ్రతకాలి నేను, ఎందుకు బ్రతకాలి నేను? జాయిస్ మేయర్ అనేటువంటి పేరు ఇది నన్ను ప్రపంచవ్యాప్తంగా చలామణి అవుతుంది. కానీ ఆమె బ్యాక్గ్రౌండ్ చూస్తే భయంకరమైన పరిస్థితులు. ఒకానొక సందర్భంలో ఆమె ఇంకా చచ్చిపోయి డ్రగ్స్కి అలవాటు అయిపోయి జీవితాన్ని నాశనం చేయాలి చేసుకోవాలనుకున్నది. తన పైన తనకే విరక్తి కలిగినప్పుడు ఒకానొక రోజు దేవుడు ఆమెతో మాట్లాడాడు, Joyce Meyer, you are not for this. సాతాను నీ గురించి తప్పుడు అభిప్రాయాలు నీలో పుట్టించాడు. నీ జీవితంలో జరిగిన సంఘటనల గురించి you are you are not able to think about you in a proper manner. సాతాను నీ జీవితంలో జరిగించిన కార్యాలను బట్టి నిన్ను నువ్వు సరిగా గుర్తించలేకపోతున్నావు. నేను నిన్ను దీవిస్తా, నిన్ను ఆశీర్వదిస్తా, నిన్ను హెచ్చిస్తా, నిన్ను ఆశీర్వాదకరంగా చేస్తాను. ఆ మాటలు నమ్మిందండి. నమ్మి ఏం చేసింది తెలుసా ఆమె? ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళేది, వాక్యం వినేది, వాక్యంలో దేవుడు ఏం చెప్తే అది రాసుకునేటువంటిది. దేవా ఈ మాట నెరవేర్చు ప్రభా, నెరవేర్చు ప్రభా అని దేవుని దగ్గర ప్రార్థన చేసేది. ఆ తర్వాత ప్రతిరోజు దేవుడు ఆమెతో మాట్లాడిన తర్వాత, దేవుడు ఆమెను బలపరిచిన తర్వాత అనిపించింది, దేవా నాకు వాక్య జ్ఞానం ఇచ్చావు, నాకు వాగ్దానాలు ఇచ్చావు, నాకు ప్రార్థన ఇచ్చావు, కాబట్టి నేను ఇప్పుడు వాడబడాలి ప్రభా. ఎవ్వరు కూడా ఆమెను వాక్యానికి పిలిచేవాళ్ళు కాదంట. కాబట్టి ఆమె ఏం చేసేది తెలుసా అండి? వాళ్ళ ఊరిలో పెద్ద స్టేడియం ఒకటి ఉంటే ఆ స్టేడియం లోపలికి వెళ్ళి ఎవ్వరు ఉండరండి, ఆ స్టేడియంలో నిలబడి వాక్యం చెప్పేదంట. ఎందుకు చెప్తారో తెలుసా? ఇలాంటి స్టేడియంలో నేను నిలబడితే నా ముందు లక్షల మంది నిలబడతారు, కాబట్టి దేవుడు నన్ను వాడుకుంటాడు, కాబట్టి let me rehearsal myself, నన్ను నేను సిద్ధపరచుకోవాలి, నాకు స్టేజ్ పైన అనకూడదు, స్టేజ్ పైన ఎలా నిలబడాలి, ఎలా మాట్లాడాలి, గట్టిగా ఎట్లా మాట్లాడాలి, ఏ రకంగా మాట్లాడాలి అంతా ఆమె అనుకునేటువంటిది. ఒకరోజు వచ్చింది, దేవుడు ఆమెను ఆశీర్వదించాడు. ఎంత దీవించాడు తెలుసా? ఆమెను సందేశాలు చేరని దేశము లేదు ఇప్పుడు. హల్లెలూయా, హల్లెలూయా.
తండ్రే చెరిపేసినటువంటి అమ్మాయి, జీవితంలో చచ్చిపోదాం అనుకున్న అమ్మాయి దేవుని దగ్గరకు వచ్చి తన తలంపులు మార్చుకున్నది. నా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, నా దేవుడు నన్ను దీవిస్తాడు. ఆమె ఈ దినాన ఎక్కడ వాక్యం చెప్తుందండి తెలుసా? ఆదివారపు ఆరాధన ఎక్కడ ఉంటుందో తెలుసా? స్టేడియంలోనే. ఆదివారపు ఆరాధన స్టేడియంలో జరుగుతుంది. ఏ మీటింగ్ జరుగు హైదరాబాద్లో ఆమె మీటింగ్ నేను వెళ్ళానండి. హైదరాబాద్లో ఒక పది సంవత్సరాల కిందట, పదహైదు సంవత్సరాల కిందట ఆమె హైదరాబాద్కి వచ్చినప్పుడు నేను వెళ్ళాను. చూసి ఆశ్చర్యపోయానండి, ఏంటి ఇంత గొప్పగా వాడబడుతుంది అని. ఆమె పుస్తకం తీసుకొని పుస్తకం చదివితే, జీవిత చరిత్ర చదివితే ఇది. ఈరోజు దేవుడు అంటున్నాడు, నిన్ను గురించి నీ ఇంట్లో వాళ్ళు కామెంట్ చేస్తారు చూసారా, పట్టించుకోవద్దు. నిన్ను గురించి నీ బంధువులు కామెంట్ చేస్తారు చూసారా, పట్టించుకోవద్దు. నిన్ను గురించి నీ ఆఫీస్లో వాళ్ళు చెప్తారు కదా, పట్టించుకోవద్దు. నిన్ను గురించి దేవుడు ఏమనుకుంటాడో అది ఆలోచించు చాలు. దేవుడు అంటాడు, నీవు నా ప్రియ బిడ్డవు, జగత్తుకు పునాది వేయబడక మునిపే నా అరచేతులో నిన్ను చెక్కుకొన్నాను. You are mine, నీవు నా బిడ్డవు. దేవుడు అందుకే వీళ్ళ ద్వారా మాట్లాడు. అరే, ఇంతవరకు భిక్షమెత్తుకునేదే నీ చూపు, ఎవరేస్తారనేటువంటి చూపు దీనికోసం కాదు, మా తట్టు చూడు, నీ బతుకు మారుతుంది, నిన్ను గురించి నువ్వు అనుకునే విధానం మారిపోతుంది. వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. అందుకే గిద్యోనుతో దేవుడు అంట, గిద్యోను నువ్వు పరాక్రమం కలిగిన బలాఢ్యుడివి. కానీ గిద్యోనును గురించి గిద్యోను ఏమనుకుంటున్నాడు తెలుసా? నా ఇంట్లో నేను కనిష్ఠుణ్ణి, నా ఇంట్లో నేను కనిష్ఠుణ్ణి, నా ఇంట్లో లాస్ట్ నేనేం చేస్తాను, గౌనుగా చాటున గో గోధుమలు దుల్లగొట్టుకొంచుంటున్నా. How can I do his ministry? ఏ రకంగా నేను చేయగలను, నేను విడిపించగలనా? దేవుని బిడ్డలారా, తనను గురించిన తప్పుడు అభిప్రాయాలు ఎప్పుడైతే ప్రక్కన పెట్టి దేవా నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించు అన్నాడో, దేవుడు దీవించడం ప్రారంభించాడు. ఈరోజు నీ దీవెనలు, నీ స్వస్థతలు కలగకపోవడానికి కారణం ఏంటి తెలుసా? ఉదయం లేచినప్పుడు నేను నిన్ను చూసుకుంటావు, ఏందో ఎంత బలహీనంగా ఉన్నా, ఇంకా ఈ జబ్బు ఇంతేలే, నేను ఇంతేలే, ఇట్లే చచ్చిపోతానేమో, ఉదయం నుంచి అదే అనుకుంటావు. కానీ ఆదివారం దేవుడు మాట్లాడిన తర్వాత మళ్ళీ విన్నంతసేపు వింటే, ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ మారిపోతున్నాం మనం. దేవుని నీ గురించి, దేవుడు నిన్ను అనారోగ్యం కోసం సృష్టించల, ఆరోగ్యం కోసమే. దేవా నాకు ఆరోగ్యమే ప్రభా, ఆరోగ్యం నన్ను ఆరోగ్యంగా నన్ను ఉంచడానికే కదా నువ్వు దెబ్బలు తిన్నావు, ఆరోగ్యంగా ఉంచడానికే కదా గాయపరచబడ్డావు, నన్ను హెచ్చించడానికే కదా శిలువ మరణం పొందినంతగా తగ్గించుకున్నావు, నా నిమిత్తమై దరిద్రుడవయ్యావు నేను ధనవంతుడు కావడానికి. కానీ నా జీవితం అంతా వేరుగా ఉంది ప్రభా, నన్ను దీవించు ప్రభా. గిద్యోనును చూచి దేవుడు అంట, పరాక్రమము కలిగిన బలాఢ్యుడా. కానీ గిద్యోను ఏమంటున్నాడు? కనిష్ఠుడిని నేను, లాస్ట్, I'm unfit. అందుకే దేవుని దూత మాట్లాడు, రా గిద్యోను, దేవుని దృష్టిలో నువ్వు పరాక్రమం కలిగిన బలాఢ్యుడివి. ఎప్పుడైతే ఈ మాట నమ్ముతావో నీ జీవితంలో ఆశీర్వాదాలు ఉంటాయి. హల్లెలూయా, హల్లెలూయా.
వీడు అంటున్నాడు, నా బతుకు భిక్షమెత్తుకునే బతుకు కదా, నా బతుకు వాకిలి దగ్గర ఉండేటువంటిది కదా, నా బతుకంత ఇంతే కదా. కానీ వాళ్ళు అంటున్నారు, మా తట్టు చూడు, ఎందుకంటే నిన్ను గురించి నువ్వు చూసుకునే విధానం వేరుగా ఉంది. నువ్వు భిక్షమెత్తుకునేవాడు అనుకుంటున్నావు, కాదు కాదు, నీవు దేవాలయంలోకి రావాలి, దేవుని స్తుతించాలి, నీ గురించి నీ గురించి పరిశుద్ధ గ్రంథంలోకి రావాలి, నీ గురించి రెండు వేల ఇరవై ఐదు మార్చి పదహారో తారీఖు రిడీమర్ చర్చిలో వినబడాలి. కాబట్టి బయటికి రా, నీ తలంపుల్లో నుంచి నీ యొక్క తలంపులు మారాలి నీ గురించి. అందుకే వాళ్ళు అంటారు, మా తట్టు చూడు, మా తట్టు చూడు. దేవుని బిడ్డలారా, ఒకటి మన జీవితంలో ఖచ్చితంగా ఉండాల్సింది దేవుని దగ్గర నీ కాన్సన్ట్రేషన్ దేవుని విషయాల పట్లే ఉండాలి. రెండవదిగా నిన్ను గురించి నువ్వు అనుకునే విధానం మారిపోవాలి. మూడవదిగా ఏమంటున్నారండి వాళ్ళు, మరొకసారి చదువుదామా? అపోస్తుల కార్యాలు మూడవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు.
పేతురును యోహానును వాని తేరి చూచి మా తట్టు చూడుమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి వాని కుడిచేయి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలములను బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను.
వారితో కూడా దేవాలయములోనికి. ఎందుకు వాడు దేవాలయంలోనికి వెళ్ళాడు తెలుసా? వాళ్ళు అంటున్నారు, మా తట్టు చూడు. ఏ పేతురులో ఏముందండి? పేతురు విద్య లేని పామరుడు, పేతురుకు చదువు రాదు, మొరటువాడు, మోటువాడు పేతురు. పేతురు చూస్తే ఏం కలుగుతుంది? ఏం కలగదు, ఏం కలగదు. అయినా పేతురు అంటాడు, మా తట్టు చూడు, మా తట్టు చూడు. ఎందుకు పేతురు మా తట్టు చూడమంటున్నాడు? పేతురు తట్టు చూస్తే అద్భుతాలు జరుగుతాయి కదా? కాదే, మనిషి తట్టు చూస్తే అద్భుతాలు జరగవు కదా. దేవుని తట్టు చూచినప్పుడే అద్భుతాలు జరుగుతాయి, ఆశ్చర్యకరమైన కార్యాలు జరుగుతాయి. వీళ్ళేమంటారు, మా తట్టు చూడమని చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, పేతురు ఎవరు నువ్వు? పేతురు అంటాడు, దేవుడు నన్ను ఆ గలిలయ సముద్ర తీరాన పిలవక ముందు నేను మామూలు మొరటువాణ్ణి, విద్యలేని పామరుని, చేపలు పట్టుకునే వ్యక్తిని. కానీ దేవుడు నన్ను ఏమని పిలిచాడు తెలుసా? మనుష్యులను పట్టు జాలరులుగా చేస్తానన్నాడు. నేను ఎవరిని తెలుసా? ఒకప్పుడు ఒకప్పుడు నేను ఎవరిని తెలుసా? చేపలు పట్టే వ్యక్తిని, విద్యలేని పామరుని. కానీ ఇప్పుడు నేను ఎవరిని తెలుసా? నేను ఎవరిని తెలుసా? మనుషులు పట్టే జాలర్ని. అంటే నా జీవితంలో దేవుడు నన్ను మనిషిని పట్టే జాలరిగా చేస్తానని చెప్పాడు. ఇప్పుడు మనుషులు పట్టే జాలరిగా నేను మారిపోయాను. నన్ను దేవుడు వాడుకుంటాడు. ఇంకొక మాటలో చెప్పాలంటే నేను వాడబడ్డానికి నాలో ఉన్న దేవుడే కారణం. అందుకే బైబిల్లో వ్రాయబడింది, మీలో ఉన్నటువంటిది ఎవరు తెలుసా? మీరు కాదు. నువ్వు నిజంగా ప్రభుని అంగీకరించి పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధంగా దేవునందు భయభక్తులు కలిగి జీవిస్తే నీలో జీవించేది నీవు కాదు, నీలో జీవించేది ప్రభువే. అందుకే పేతు యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయంలో ఉంటుంది కదా, మీ యందున్న క్రీస్తు లోకంలో ఉన్న వానికంటే గొప్పవాడు.
ఇప్పుడు పేతురు యోహాన్లు అంటున్నారు, మా తట్టు చూడంటే మాలో ఉన్న దేవుని వైపు చూడు, మాలో ఉన్న దేవుని వైపు చూడు. మా యొద్ద వెండి బంగారాలు లేవు, మా దగ్గర లేవు, మాకు కలిగింది ఒకటే ఒకటి, నజరేయుడైన యేసునామం. యేసునామం, ఆ నామం వైపు చూడు, ఆ నామంలో శక్తి ఉంది. దేవుని బిడ్డలారా, ఇంతవరకు వాడు ఏమనుకున్నా అంటే చర్చి అనేటువంటిది దేవుని స్థలం అనేటువంటిది అడుక్కు తినే స్థలం అనుకున్నాడు. ఇంతవరకు వాడు ఏమనుకున్నాడంటే నాకు భిక్షమెత్తుకునే స్థలం అనుకున్నాడు, నేను బ్రతకడానికి కొంతమంది ఇక్కడ నాకు దానం వేసే స్థలం అనుకున్నాడు. వానికి తెలియదు ఆ లోపలనే వాడిని బాగు చేసే దేవుడు ఉన్నాడని. అది గుర్తెరగక వాడు ఏం చేస్తున్నాడంటే బయటే కూర్చున్నాడు. అందుకే పేతురు అంటున్నాడు, ఇందాక నువ్వు చర్చి లోపల చూస్తావు, ఎందుకు చూస్తావు? ఎవడోడు వస్తాడు బయటికి డబ్బేస్తాడు. చర్చి బయట చూస్తావు, ఎవడోడు వస్తాడు డబ్బేస్తాడు అని చూస్తావు. నీ నీవు నీవు అటు ఇటు చూసే దేనికోసం? డబ్బు కోసమే. కానీ ఇప్పుడు నువ్వు చూడాల్సింది మారాలి. మా తట్టు చూడు, మా దగ్గర వెండి బంగారాలు లేవు, నజరేయుడైన యేసునామమందు. వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, దేవుని నువ్వు చూచే విధానం మారితేనే నీకు స్వస్థత కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. చర్చిలోనికి వచ్చిన తర్వాత దేవుని దగ్గర నువ్వు ఉంటున్నావు, ఎలాంటి తలంపు కలిగి ఉంటున్నావు? ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేస్తే ఏం కలుగుతుంది అనుకునే వ్యక్తి జీవితంలో అద్భుతాలు జరగవు. ఇన్ని సంవత్సరాలు ప్రార్థన చేసినా రాదు, ఇప్పుడు ప్రార్థన చేసే వస్తుందా? వద్దులే, కామన్ రాదు. దేవుని గురించిన నీ అభిప్రాయం మారితేనే నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. నా దేవుడు ఖచ్చితంగా నన్ను ఆశీర్వదిస్తాడు, స్వస్థత నాదే, ఆశీర్వాదం నాదే, దీవెనలు నాదే అనుకొని దేవుని కొరకు నువ్వు జీవిస్తే దేవుడు గొప్పగా దీవిస్తాడు, గొప్పగా ఆశీర్వదిస్తాడు. నీ జీవితంలో దేవుని గురించిన నీ తలంపులు మారిపోవాలి. నీ గురించిన నీ తలంపులు మారిపోవాలి మొట్టమొదటిగా. రెండు, నీ దేవుని గురించి నీ తలంపులు మారిపోవాలి. అప్పుడే అద్భుతం జరుగుతుంది. వీడేమనుకున్నాడు తెలుసా? వారి వద్ద ఏమైనా దొరుకునేమో, వాళ్ళ వద్ద దొరకదు. వాళ్ళు అంటున్నారు, నజరేయుడైన యేసు నామమందు లేచి నడువు. వెంటనే వాని పాదములకు శక్తి వచ్చింది. దేవుని బిడ్డలారా, అంతవరకు వాడు ఏమనుకున్నాడు తెలుసా? I'm only for a begging, నేను కేవలం అడుక్కు దానికోసమే ఉన్నాను. వాళ్ళు వాని దృక్పథాన్ని మార్చారు. You are not for a begging, you are for the ministry. నువ్వు సేవ కోసం ఉండాలి, నీ ద్వారా దేవుడు కార్యం జరిగించాలి, నిన్ను వాడుకోవాలి. రెండవదిగా నీ దేవుని గురించి నీ అభిప్రాయం మార్చుకో. ఏమనుకున్నాడు తెలుసా? చర్చ్ అనేటువంటిది అడుక్కునే స్థలం అనుకున్నాడు. అందుకే దేవుడు వాళ్ళ ద్వారా తన దృక్పథాన్ని, తలంపులు మారుస్తున్నాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో గొప్ప అద్భుతాలు చేయడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. ఒకటి, నీ జీవితంలో ఏకాగ్రత కలిగి ఉన్నావు. ప్రార్థన అంటే ప్రార్థన, పాట అంటే పాట, వాక్యం అంటే వాక్యం, ఇంకా ఇంతకంటే వేరేది లేకుండా ఉంటే నీ జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. రెండవదిగా, నిన్ను గురించినటువంటి నీ అభిప్రాయం మారిపోవాలి. నిన్ను గురించి నీ అభిప్రాయం మారిపోవాలి. మూడవదిగా, నీ దేవుని గురించి నీ అభిప్రాయం మారాలి.
దేవుని బిడ్డలారా, ఎవరి జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడంటే, నా దేవుడు నా కుటుంబంలో గొప్ప మేలు చేస్తాడు అనుకునే వారి జీవితంలోనే గొప్ప మేలు జరిగిస్తాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ దేవుడు నీ నమ్మిక చొప్పున కార్యాలు జరిగిస్తాడు. నీవేమనుకుంటావు తెలుసా? నా జీవితంలో ఏం జరుగుతుంది, నన్నెందుకు దేవుడు దీవిస్తాడు, ఇవన్నీ సాతాను డైలాగులు. ఇవన్నీ ప్రక్కన పెట్టు. దేవుని ఒకటే అడుగు, Lord bless me, I believe in you Lord. నిన్ను నమ్ముతున్నా, నేను నమ్మ నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యం. నేను నమ్ముతున్నాను ప్రభా, నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించు. నీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అందుకే బైబిల్లో వ్రాయబడింది, వాడు దిగ్గున లేచి నడిచి గంతులు వేచు దేవాలయంలోనికి వెళ్ళాను. దేవాలయం అంటే ఎన్ని సంవత్సరాలుగా దేవాలయంలోనికి వెళ్లకుండా ఉన్నాడు, ఇప్పుడు దేవాలయంలోనికి వెళుతున్నాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మా తట్టు చూడు అనేటువంటి మాటలో మూడు అర్థాలు ఉన్నాయి. ఒకటి, దేవుని తట్టు చూడడం అంటే దేవుని బిడ్డగా నీవు కాన్సన్ట్రేషన్ కలిగి ఉండాలి. రెండవదిగా, మా తట్టు చూడంటే ఇంతవరకు నీ గురించి నువ్వేమనుకుంటున్నావో మార్చుకో. రెండవదిగా, మూడవదిగా దేవుని గురించి నువ్వేమనుకుంటున్నావో నీ తలంపులు మారిపోవాలి. దేవుడు నా కొరకే ఉన్నాడు, నా జీవితంలో కార్యాలు చేస్తాడు, నా కుటుంబంలో మేలు చేస్తాడు, నన్ను దీవిస్తాడు, నా జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు అని నువ్వు నమ్మగలిగితే నీ జీవితంలో గొప్ప కార్యాలు ప్రభు చేయగలడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నా, వారి యొద్ద ఏమైనా దొరుకునేమో. మనుషుల దగ్గర దొరుకుతుంది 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 అనుకున్నావా? దొరకదు. దేవుని దగ్గరే నీకు దొరుకుతుంది. దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. ప్రభువా, నేను నిన్ను నమ్ముతున్నా, నీ శక్తిని నమ్ముతున్నా, నా జీవితంలో ఎంతగా నీకు వ్యతిరేకంగా నేను ఆలోచించినా ఈరోజు నాతో మాట్లాడావు. నా గురించి నేను తప్పుడు అభిప్రాయాలు కలిగి ఉంటే నాతో మాట్లాడావు. నీ గురించి నేను కోపపడి చికాకు పడినప్పుడు నాతో నువ్వు మాట్లాడావు. నీకు వందనాలు. దేవుడు నిన్ను దీవిస్తే ఎవ్వరు అడ్డుకోలేరు. దేవుడు నిన్ను దర్శిస్తే ఎవడు కూడా ఏం చేయలేడు. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకొని ఈ మూడు విషయాలలో దేవుని దగ్గర మనం ప్రార్థన చేద్దాం. దేవా, ప్రార్థన సమయంలో ప్రార్థన పైన నాకు ఏకదృష్టి ఉండాలి. పాటల సమయంలో పాటల పైన ఏకదృష్టి, వాక్య పరిచర్య సమయంలో నాకు ఏకదృష్టి ఉండాలి. నిద్ర కానీ అనాలోచనలు కానీ నాకు రాకుండా చేయి ప్రభా. దేవా, ప్రార్థనలో ఏకదృష్టి నాకు ఉండాలి. దేవా సహాయం చేయి. Let there be a concentration. మనకు ఏకాగ్రత ఉండాలి ఉండాలి అప్పుడే అద్భుతాలు జరుగుతాయి. రెండవదిగా, నీ గురించి నువ్వేమనుకుంటున్నావో తప్పుడు అభిప్రాయాలు ప్రక్కన పెట్టు. నిన్ను తిట్టుకోవడం, శపించుకోవడం, నీ ఇంట్లో వారిని నిన్ను శపించుకోవడం, తిట్టుకోవడం వద్దు. దేవుడు అంటున్నాడు, నేను మారుస్తాను ఈ పరిస్థితిని. నాకు నీ పట్ల ఉన్నటువంటి తలంపులు బహు విస్తారములు. ఎందుకు తక్కువగా అంచనా వేసుకుంటావు? ఎందుకు కృంగిపోతావు? ఎందుకు నిరాశపడతావు? నీ దేవుడున్నాడు. నీ దేవుడు నిన్ను తలగానే ఉంచుతాడు. You will not be put down. దేన్ని బట్టి? By any means you will not be put down. ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని బట్టి కూడా నువ్వు తక్కువ చేయబడవు. దేవుని నమ్మగలిగితే, నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడని నమ్మగలిగితే, దేవుని శక్తిని నమ్మగలిగితే దేవుడు నీ కొరకు గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రతి భయము నుంచి విడుదల కలుగునుగాక. ఏ రిపోర్ట్ విషయంలో భయపడుతున్నా, Lord let there be miracle in the name of Jesus. యేసు నామములో ఒక అద్భుతము జరుగునుగాక, ఒక సూచక క్రియ జరుగునుగాక, ఒక వింత జరుగునుగాక, జరుగునుగాక. నైనా మీకే వందనాలు, నైనా మీకే స్తోత్రాలు ప్రభువా. తండ్రి, ఈ వారంలోనే వీరు అనేకమైన మేళ్లు పొందుకొందురుగాక. ప్రార్థనలో ఏకీవించిన ప్రతి ఒక్కరి వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో మేలు పొందుకొందురుగాక, మేలు పొందుకొందురుగాక, మేలు పొందుకొందురుగాక. దేవా, నేను నమ్ముతుంటున్నా నువ్వు సజీవుడవు. మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి. మా ప్రతి అవసరం ఈ వారంలో మీరు తీర్చబోతున్నందుకు వందనాలు. ప్రతి అవసరం మీరు తీర్చబోతున్నందుకు వందనాలు. రావలసిన ప్రతి దీవెన యేసు నామమందు పొందుకొందుముగాక, పొందుకొందుముగాక. దేవా, మీరే దర్శించి దీవించి మహిమను పొందుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. నా పేరు కె కృపాలత, నా భర్త పేరు షాలేం రాజ్. గత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుండి దేవుడు మా కుటుంబాన్ని రిడీమర్ చర్చికి నడిపిస్తూ తన పరిచర్లో వాడుకుంటూ తన కృపను అనుగ్రహించినందుకు దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. ఎప్పటి నుంచి వస్తున్నారు? పోయిన సంవత్సరం నుంచే వీళ్ళు వస్తున్నారు. ఓకే, నేను నా సాక్ష్యం ద్వారా దేవుని మహింపరచాలని కోరుకుంటున్నాను. దేవుడు నా జీవితంలో గొప్ప అద్భుతమైన కార్యాన్ని జరిగించారు. అదేంటంటే, గత శనివారం అనగా ఎనిమిది మూడు ఇరవై ఐదో తారీ రోజున నేను తీసుకున్న ఆహారం వల్ల నాకు శరీరం మొత్తం భయంకరమైన రియాక్షన్కు గురి అయినది. అది ఎలాగంటే, నా శరీరం అంతా ఒక రకమైన మార్పుకు గురి అయినది. నేను ఆ రియాక్షన్ చూసి తట్టుకోలేకపోయాను. నా పరిస్థితిని చూసి ఇక నేను బ్రతకలేను అని నేను తలంచాను. అంతగా నా శరీరంలో మార్పు, శరీరంలో స్కిన్ మొత్తం మారిపోయిందండి, ముడతలు పడిపోయింది. తర్వాత వాపు అనేటువంటిది సహోదరి శరీరంలో గమనించారు. ప్రభువా, నీ చిత్తానికి నన్ను అప్పగించుకుంటున్నాను, నా నా నీ ప్రణాళిక నా పట్ల ఏమైనదో నువ్వు నెరవేర్చు అని చిన్న ప్రార్థన చేశాను. తర్వాత నేను స్పృహ కోల్పోయాను, అన్కాన్షియస్ అయిపోయారు. నా భర్త, నా పుట్టింటి వాళ్ళు నన్ను హాస్పిటల్ తీసుకొని వెళ్ళారు. నాకు ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. నన్ను ఐసీయూలో ఉంచారు.
సుధీర్ పాస్టర్ గారు, రెజినా గారు నా కోసం ప్రార్థన చేశారు. డాక్టర్ చెప్పిన విషయం ఏంటంటే, నాకున్న పరిస్థితిని బట్టి బీపీ డౌన్ అయినట్లయితే చాలా రిస్క్ ఎదుర్కోవాల్సి వస్తుంది, చాలా కష్టమవుతుంది, ప్రాణానికి ప్రమాదం అన్నారు. దేవుడు నమ్మదగిన వాడు. దైవ సేవకుల ప్రార్థన ఆలకించి బీపీ డౌన్ కాకుండా అన్ని నార్మల్గా చేసి దేవుడు నన్ను స్వస్థపరిచి మరణం నుండి నన్ను తప్పించి సజీవుల లెక్కలో ఉంచాడు. మరొక సాక్ష్యం ఏమిటంటే, నాకు నవంబర్ డిసెంబర్ నెలలో బ్యాక్ పెయిన్తో చాలా బాధపడ్డాను. దైవ సేవకులు సేవకురాలు నా కోసం ప్రార్థన చేసి నన్ను ఎంతగానో బలపరిచారు. వారి సహా సలహాలు తీసుకున్నాను. దేవుడు నన్ను అద్భుతమైన రీతిగా నా బ్యాక్ పెయిన్ పూర్తిగా స్వస్థపరిచాడు. ఇప్పుడు నాకు ఏ నొప్పి లేదు. నా పనులు నేను బావుగా చేసుకుంటున్నాను. నా కోసం ప్రార్థన చేసిన దైవజనుల కుటుంబానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.